Hello friends, namaste. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఎప్పుడు అందరూ పాజిటివ్గా ఉండండి, హెల్తీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, ఓకేనా? హై ఎనర్జీలో ఉండండి. ఎప్పుడు కూడా నెగిటివిటీలో మాత్రం ఉండకండి, పాజిటివిటీలోనే ఉండండి. మీరు ఏ వర్క్ని ఏ వర్క్ చేసినా సరే ఒక పాజిటివ్ ఇంటెంట్తో చేయండి, ఓకేనా? ఒక పాజిటివ్ ఫీలింగ్తో చేయండి, అంతేగాని నెగిటివ్ ఫీలింగ్తో అస్సలు చేయొద్దు. సో అందరూ కూడా అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్ అండి, ఓకేనా? సో ఈ సంవత్సరం అంతా కూడా మీ అందరికీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అందరికీ కూడా అందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సంతోషాలు కలగాలని మనస్ఫూర్తిగా నా వైపు నుంచి వేడుకుంటున్నానండి, ఓకేనా? సో అందరూ కూడా నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈరోజు వీడియో జనరల్ రీడింగ్ ఇది ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. No contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు, ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలన్నా, రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ అంటే లవ్ ఆర్ రిలేషన్షిప్, మ్యారేజ్ సంబంధించినవి కాకుండా job, career, business, finance, so job oriented questions కూడా మీరు అడగవచ్చు. ప్రొఫెషనల్ లైఫ్ క్వశ్చన్, ప్రొఫెషనల్ లైఫ్కు సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? అది. సో ఈరోజు మరి వీడియో ఏంటంటే, మరి మీ పార్ట్నర్ ఆలోచనల్లో మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ పర్సన్ ఆలోచనలో ఏం జరుగుతుంది, మీ పర్సన్ ఆలోచనలో అసలు మీరు ఉన్నారా, మిమ్మల్ని గుర్తు గుర్తు చేసుకుంటున్నారా, అసలు ఏం జరుగుతుంది మీ పర్సన్ థాట్స్లో అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం, ఓకేనా friends? Okay. Yes, five of cups, two of pentacles, the tower card, Hierophant, Ace of Pentacles, Sun card, Emperor and two of cups, King of Wands, Knight of Wands, Cups. So ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం ఒకసారి క్లారిఫై చేద్దామండి, ఒకసారి కార్డ్స్ అన్నీ, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే, సో మీ పార్ట్నర్స్ ఇక్కడ ఎలా ఉన్నారంటే, ఇక్కడ five of cups, two of pentacles, tower, hierophant, ace of pentacles, emperor and two of cups, knight of wands, king of cups, ఓకేనా? సో క్లారిఫై చేస్తాను. ఇక్కడ ఏం జరుగుతుందంటే, సో మీ పార్ట్నరు ఇక్కడ మీ పార్ట్నర్ మనసు మీ దగ్గరే ఉందండి. చెప్పాలంటే ఇక్కడ మీ పార్ట్నర్ మనసు మీ దగ్గరే ఉంది. చాలా జగులు చేస్తున్నారు వీళ్ళు, అంటే మీ గురించే ఆలోచిస్తున్నారు. ఇంకొచ్చేసి ఇక్కడ అంటే మీ గురించి ఆలోచిస్తున్నారు లేదా ఆలోచిస్తుంది, ఎవరైనా కావచ్చు. ఇక్కడ చూసే వ్యూవర్స్ మేల్ ఆర్ ఫిమేల్ అనే ఫిమేల్ అనేది మీరే డిసైడ్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే, ఈ వీడియో చూస్తున్న టైంలో మీరు మీ పార్ట్నర్ని ఇమాజిన్ చేసుకోండి, ఎనర్జీస్ చాలా కనెక్ట్ అవుతాయి, ఓకేనా? ఖచ్చితంగా మీ పార్ట్నర్ని మీరు ఇమాజిన్ చేసుకోండి, ఎనర్జీస్ మంచిగా కనెక్ట్ అవుతాయి, రిజనేట్ అవుతూ ఉంటాయి మీకు, ఓకేనా? ఎస్. సో ఇక్కడ మీ పార్ట్నర్ మైండ్ ఏదైతే ఉందో, మీ మీ పార్ట్నర్ మనసు ఏదైతే ఉందో మీ దగ్గరే ఉంది, మీ గురించే వాళ్ళు ఆలోచిస్తున్నారు. చూసే వ్యూవర్స్ మేల్ ఆర్ ఫిమేల్ అనేది మీరే డిసైడ్ చేసుకోండి, సరేనా? ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఏదో ఒక డిస్కషన్ లేకపోతే ఏదో ఒక ఆర్గ్యుమెంట్ అనేది ఇక్కడ జరిగినట్టయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా ఏదో ఒక డిస్కషన్ జరిగింది మీ ఇద్దరి మధ్య, ఏదో గొడవ, చిన్నదో పెద్దదో ఒక గొడవ అయితే జరిగిందని అయితే కనిపిస్తుంది, ఓకేనా? సో మీ పర్సన్ ఏంటంటే చాలా కోపంగా, అంటే చాలా కోపంగా ఉన్నారు, ఒక యారగెంట్గా ఉన్నారు, చాలా అగ్రెసివ్గా ఉన్నారు అనమాట. మీ మీద మీ మీద కూడా చాలా చాలా కోపంగా ఉన్నారు. అంటే తను అగ్రెసివ్గా, తను యారగెంట్గా ఫీల్ అయ్యేటటువంటి, అంటే తను మైండ్ ఒక హార్డ్ వర్క్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయింది, దానికి గల కారణం మీరే అని చెప్పేసి ఏదో కోపంగా ఉన్నారనమాట. అంటే మీ మీద కూడా చాలా కోపంగా ఉన్నారు. తన కోపం వచ్చే పని మీరు ఏదో చేశారు, అంటే తన తప్పేంటి అనేటటువంటి విషయాన్ని మనం పక్కన పెడితే ప్రస్తుతానికి మీ మీద ఎందుకో చాలా కోపంగా ఉన్నారు. ఏం చేశారని మీరు అంత మీరు మీరు అంత కోపంగా వచ్చే పని మీ పార్ట్నర్ విషయంలో? ఒకవేళ మీరు కాల్ ఆర్ మెసేజ్ చేసినా వాళ్ళు రిప్లై ఇవ్వరండి. అంటే ఒకవేళ మీ నుంచి ఏదైనా కమ్యూనికేషన్ వాళ్ళకి వెళ్ళినా కూడా సోషల్ మీడియా ద్వారా కావచ్చు, నార్మల్ కాల్ అయినా కావచ్చు, ఒక రిప్లై అనేది ఇవ్వరనేది చెప్పేసి కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు మనసుకి మాత్రం మీ నుంచి కమ్యూనికేషన్ రావాలనేటటువంటి ఒక ఎక్స్పెక్టేషన్, ఒక ఆలోచన అయితే ఉంది. కానీ మీ నుంచి ఒక మెసేజ్ వస్తే వాళ్ళ ఫేస్లో ఒక తెలియని ఆనందం అనేది వస్తుంది. బట్ ఎక్స్ప్రెస్ చేయరు వాళ్ళు. సో ఇది నిజం, ఎందుకంటే కోపంగా ఉన్నారు ప్రస్తుతానికి. మీరు మీరు చేంజ్ చేయడం వాళ్ళకు ఒక ఎట్లా అంటే ఒక శాడిజం అనుకోండి, పైశాచికం అనుకోండి. మీరు మీరు మాత్రం అస్సలు చేంజ్ చేయొద్దు. మీరు ఇప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉండండి, ఓకేనా? సో అది మీరు మీలో మళ్ళీ మీరు లో ఎనర్జీలోకి వెళ్ళిపోయి ఓవర్ ఓవర్ థింకింగ్ మాత్రం చేయొద్దు. మీరు చేంజ్ చేయడం వాళ్ళకు ఒక అది అదొక అదొక పైశాచికం అనుకోండి, కానీ మీరు మాత్రం అస్సలు చేంజ్ చేయవద్దు, అలాగే ఉండిపోండి మీరు మాత్రం, ఓకేనా? సో ఎందుకంటే ఇక్కడ మీరు కన్విన్స్ అయ్యి మీరు కన్విన్స్ అయ్యి తగ్గి కాలర్ మెసేజ్ చేస్తే వాళ్ళు మాత్రం తప్పకుండా యాటిట్యూడ్ చూపిస్తారు, వాళ్ళు రిప్లై ఇవ్వరు. సో అప్పుడు ఇంతకాలం ఇన్ని రోజులు మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉండి వెయిట్ చేసి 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 ఇంతకాలం మీరు వెయిట్ చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకంటే please please don't do that. ఎందుకంటే మీరు కన్విన్స్ అయ్యి తగ్గి కాల్ మెసేజ్ చేస్తే మాత్రం తప్పకుండా తప్పకుండా వాళ్ళ యాటిట్యూడ్ చూపిస్తారు. మీరు మాత్రం ఎట్లాంటి కమ్యూనికేషన్ మాత్రం చేయొద్దు. ఇప్పుడు ఎలాగా హై ఎనర్జీలో ఉన్నారో అలాగే ఉండండి, అదన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నరు ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అని అయితే ఇక్కడ కనిపిస్తుందండి. చాలా చాలా మిస్ అవుతున్నట్టు కనిపిస్తుంది ఇక్కడ మీ పార్ట్నరు. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. వీళ్ళు ఏంటంటే ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సనే. ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ విషయంలో ఏంటంటే చాలా ఫ్యామిలీ ఓరియంటెడ్ ఓరియంటెడ్ పర్సన్సే కనిపిస్తున్నారు. సో ఇక్కడ నెంబర్ ఫైవ్ కనిపిస్తుంది. ఇది మీ ఇద్దరు కలిసిన డేట్ కావచ్చు, లేకపోతే మీ పార్ట్నర్ కానీ మీది కానీ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు number five. So number two కూడా కనిపిస్తుంది సేమ్. మీ ఇద్దరు ఏదో ఒక సందర్భంలో కలిసిన టైం అయినా కావచ్చు, మీ పార్ట్నర్ది డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, ఓకేనా? So number five and two అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఏదేమైనప్పటికీ మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, ఎమోషనల్గా చాలా ఫీల్ అవుతున్నారు. బట్ యాక్షన్ తీసుకోవడంలో మాత్రం చాలా స్లో అండి. వీళ్ళంతా ఈజీగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు, ఓపెన్ అప్ అవ్వరు. ఇక్కడ ఎవరు ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయో ఇది మీరే చూసుకోండి, ఓకేనా? అతి కష్టం మీద వీళ్ళు ఏంటంటే ఓపెన్ అప్ అయిపోయి సో ప్రాక్టికల్గా మారి ఒక స్టెప్ తీసుకున్నా మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ ఒక రెండు స్టెప్పులు వెనక్కే వేస్తూ వేస్తున్నారు తప్ప ముందుకు వెళ్ళట్లేదు, వెనక్కి వేస్తున్నారు, భయపడుతున్నారు వీళ్ళు మీ పార్ట్నర్స్. సో తమకు వాళ్ళకి ఏంటంటే మీ పార్ట్నర్స్కి కొంచెం అభద్రత భావం, అంటే సమ్ ఇన్సెక్యూరిటీస్ ఏవో ప్రాబ్లమ్స్ ఏవో ఉన్నాయి ఇక్కడ. అంటే తను కొంచెం ఏంటంటే అంత ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు, తను చాలా భయపడుతున్నారు. ఎస్, తను దూరంగా ఒంటరిగా కూర్చొని ఎక్కడ తన తప్పులు తప్పులు ఉన్నాయి, ఎక్కడ మీ తప్పులు ఉన్నాయి, ఎక్కడ తన తొందరపడ్డారు అని ఇవన్నీ వాళ్ళు క్యాల్కులేట్ చేసుకుంటున్నారు. మీ పార్ట్నర్ తన మనసులో తనకు తానే ఒక ఎవాల్యుయేషన్, ఒక క్యాల్కులేట్ చేసుకున్నారు. తన తప్పు ఏంటి, మీ తప్పు ఏంటి ఈ రిలేషన్షిప్లో అని ఇట్లా క్యాల్కులేట్ చేసుకుంటున్నారు అనమాట. అంటే తను చేసింది కరెక్టా కాదా అని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. తను మీకు చేసిన అన్యాయానికి, తప్పిదానికి చాలా ఎమోషనల్ అవుతున్నారు. కొంతమందికి వాళ్ళకు వాళ్ళే క్వశ్చన్ మార్క్స్ వేసుకుంటున్నారు, అసలు ఎందుకు నేను ఇలా చేశాను, నేను ఇలా చేయడం కరెక్టేనా కాదా అని చెప్పేసి ఇక్కడ కొంతమంది వాళ్ళకు వాళ్ళే క్వశ్చన్ మార్క్స్ వేసుకున్నట్టు కనిపిస్తుంది. ఇంకొకటి వచ్చేసి తను ఏంటంటే, ఒకటి ఏంటంటే మీరు తనతో ఎందుకు మాట్లాడట్లేదు, సో ఇప్పటి వరకు కూడా మీరు ఎందుకు మాట్లాడట్లేదు, మీ ఆలోచనలు ఎందుకు చేంజ్ రావట్లేదు, సో ఇంకా కూడా ఎందుకు మాట్లాడట్లేదు, ఇంతకాలం అయిన తర్వాత కూడా ఇన్ని రోజుల వరకు కూడా మీరు ఎందుకు మాట్లాడట్లేదు తనతో అని చెప్పేసి కూడా కొంచెం డిప్రెషన్లో ఉన్నారు, రిగ్రెషన్లో ఉన్నారు, ఒంటరిగా నిజంగా లిటరల్గా కూర్చొని వీళ్ళు బాధపడుతున్నారు అన్నట్టు కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ కొంచెం ఇక్కడ ఏంటంటే మీ person male female female person అయితే హస్బెండ్ అని husband and children issues issue ఏదో కనిపి ఇక్కడ మీ పర్సన్ ఫిమేల్ పర్సన్ అయితే హస్బెండ్ అండ్ చిల్డ్రన్ ఇష్యూ కూడా కనిపిస్తుందండి. సో మేబీ మీకేదో ఒక సమ్ ఒక పర్చేజ్ చేశారండి వీళ్ళు. కొంతమంది పార్ట్నర్స్ మీకేదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి ఏదో ఒకటి గిఫ్ట్ అయితే పర్చేజ్ చేసినట్టయితే కనిపిస్తుంది మీ పార్ట్నరు. అది ఇక్కడ కొంచెం డెవిల్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. కొంతమంది పర్సన్స్ ఆల్రెడీ థర్డ్ పర్సన్తో ఎంజాయ్ చేస్తున్నట్లు కూడా కనిపిస్తుంది ఇక్కడ. కానీ ఏదేమైనా థర్డ్ పర్సన్తో ఎంజాయ్ చేస్తున్నప్పటికీ కూడా మీ పార్ట్నర్ మనసులో మాత్రం మీరు ఉన్నారని అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా వీళ్ళు మిమ్మల్ని అన్కండిషనల్గా మాత్రం లవ్ చేశారు. ఖచ్చితంగా పైకి యాటిట్యూడ్ చూపిస్తున్నప్పటికీ, స్టబన్గా ఉన్నప్పటికీ కూడా లోపల ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేశారు, ఒక బేషరత్గా లవ్ చేశారు అనేది మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. సో కొంతమంది పార్ట్నర్స్ విషయంలో, అంటే కొంతమంది విషయంలో వాళ్ళ పర్సన్తో ఎంజాయ్ చేస్తున్నట్లయితే కనిపిస్తున్నారు. కొంతమంది పార్ట్నర్స్ వాళ్ళ కెరియర్లో, అంటే వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్లో, అంటే job or career professional life ఏదైనా కావచ్చు, వర్క్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే మునిగిపోయినారు అని కనిపిస్తుంది ఇక్కడ. అంటే మీ ఎనర్జీస్ నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు వర్క్లో బిజీ అయిపోయారు. కొంతమంది పార్ట్నర్స్ విషయంలో మాత్రం ఈ ఎనర్జీస్ కనిపిస్తుంది. అంటే మీ ఎనర్జీస్ నుంచి తప్పించుకోవడానికి, సో మీ ఎనర్జీస్ నుంచి కంట్రోల్ చేసుకోవడానికి, సో అంటే మీ ఎనర్జీస్లో ఉండకుండా, అంటే మీ ఎనర్జీస్లో ఉంటే వాళ్ళకి డిప్రెషన్ అవుతుంది. అందుకని మీ ఎనర్జీస్ నుంచి తప్ప మీ ఎనర్జీస్ నుంచి తప్పించుకోవడానికి తనను తాను వర్క్లో ఇన్వాల్వ్ చేసుకుంటున్నారు అనమాట. వర్క్లో బాగా బిజీ అయిపోతున్నారు అనమాట ఇక్కడ.
ఇక్కడ బ్లాక్ ఎనర్జీ కూడా ఒకటి కనిపిస్తుంది అండ్ డెవిల్ కనిపిస్తుంది. ఇక్కడ మీ పార్ట్నర్ అండ్ మీలో అంటే ఇక్కడ మీ పార్ట్నర్ మీలో ఒక పాయిజన్ నింపాలని కనపడుతుందండి. మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ జరిగాయని మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. వీళ్ళకు మిమ్మల్ని వచ్చి కాంటాక్ట్ అవ్వాలి, మీతో మిమ్మల్ని అప్రోచ్ కావాలి అంటే మిమ్మల్ని ఫిజికల్గా మిమ్మల్ని అప్రోచ్ అవ్వట్లా. మీ మైండ్లో క్వశ్చన్ మార్క్స్ అనేకం ఉన్నాయి. మీ మీ పర్సన్ మైండ్లో క్వశ్చన్ మార్క్స్ అనేకం ఉన్నాయి. నా నాకు ఎందుకో తెలియదు ఇక్కడ ఎవరి ఎనర్జీసో కానీ రీసెంట్గా అబార్ట్ అయినట్టు కనిపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్కి ఇక్కడ హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి అండి. ఇక్కడ చూస్తున్న అంటే పార్ట్నర్స్ అంటే కొంతమందికి అయితే మైనర్ ఇష్యూస్ ఉన్నాయి, కొంతమందికి మేజర్ ఇష్యూస్ ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా ఏజ్ పరంగా చూసుకుంటే twenty five to thirty five age వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే fifty five to sixty years age వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అంటే కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ ఎవరై ఎవరైతే ఉన్నారో single father or single mother లేదా మీ పర్సన్ సింగిల్ పేరెంట్ లాగా కూడా కనిపిస్తున్నారు. చిల్డ్రన్స్ బాధ కూడా ఉంది అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ కూడా సో మీ పార్ట్నర్ ఆలోచనలో మాత్రము ఖచ్చితంగా ఏదో సడన్ చేంజెస్ అయితే జరుగు జరుగుతున్నట్లయితే కనిపిస్తుంది. కొంచెం ట్రాన్స్ఫర్మేషన్, కొంచెం మ్యానిపులేషన్ అయితే అవుతున్నారు. ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ విషయంలో వాళ్ళు వచ్చేసి చాలా రిగ్రెట్ అంటే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు, లాంగ్ డిస్టెన్స్ గురించి కూడా ఆలోచిస్తున్నారు అండ్ మనీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. సో ఇన్ఫ్యాక్ట్ అంటే టు బి ఫ్రాంక్ చెప్పాలంటే థర్డ్ పర్సన్ గురించి అయితే వీళ్ళు ఎక్కువగా ఆలోచించట్లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే మీతో ఉన్న రిలేషన్ అయితే పూర్తిగా డెడ్ అయిపోయింది అనుకుంటే మాత్రం మళ్ళీ రిలేషన్షిప్ని న్యూ బర్త్ చేసుకోవాలి అనేటటువంటి ఆలోచనలు కూడా మీ పార్ట్నర్ మైండ్లో అయితే ఖచ్చితంగా కనిపిస్తుందండి అది. సో మరి మీ పార్ట్నరు మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు మనం చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు? Yes, third party. So ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నా కూడా మీరు కావాలి అని అంటున్నారు వీళ్ళు ఇక్కడ డెఫినెట్గా. Yes, chaser. So I don't want to chase any more.
Yes, habits. So I don't know if you will ever change. So super, very nice. Soulmate, sorry soul tie. So నేను ఎప్పుడు కూడా మీకు కనెక్ట్ అయ్యే ఉంటాను. నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా నేను మీకు ఎప్పుడు కనెక్ట్ అయ్యే ఉంటాను అంటున్నారు. Soul tie, very good. So unsatisfied. So మన ఇద్దరి మధ్య ఏదైతే జరిగినాయో థింగ్స్ ఇంతవరకు ఆ విషయంలో నేను అసంతృప్తిగా ఉన్నాను, కానీ మీ మీతో ఉన్నప్పుడు మాత్రం నేను చాలా సంతృప్తితో ఉంటాను అంటున్నారు. Very good. So regret. So చాలా బాధపడుతున్నారండి మీ పార్ట్నర్. సో మీ మధ్య ఏదైతే డిస్ప్యూట్స్ గొడవలు జరిగాయో మీ రిలేషన్షిప్లో వాటికి అన్నిటికీ కూడా మీ పార్ట్నర్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇంతకుముందు ముందు ముందు అవన్నీ జరగకూడదు అంటున్నారు. హోప్. సో నాకు ఈ రిలేషన్షిప్ మీద ఇంకా హోప్ ఉంది, ఆశ ఉంది, సో నేను వదులుకోలేను అంటున్నారు. Yes, unexpected outcome. So నేను ఏదైతే అనుకున్నానో ఈ రిలేషన్షిప్లో నేను అనుకున్నవి జరగలేదు అని చెప్పేసి మీ పార్ట్నర్ చాలా బాధపడుతున్నారు. సోల్ కాంట్రాక్ట్ చూసారా? సో నేను ఎప్పటికీ కూడా మన ఇద్దరిది కూడా ఒక ఆత్మ సంబంధమే, నేను ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోలేను అంటున్నారు. ఇది సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో అందరూ కూడా అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. Thank you friends, all the best.